એ શેમ આઈ ગોટ આઈ ગોટ આઈ ગોટ એ આઈ ગોટ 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 మీకు సమస్య క్లియర్ గా చెప్తాం మీకు సమస్యను నాకు ఆవేశం ఎందుకు వచ్చిందో కూడా చెప్తాం మా సమస్య మేము క్లియర్ గా చెప్తాం బాధ మేడం చెప్తాను మొక్కలు పెట్టుకుంటాం మీరు తుమ్మకి ఎట్లా పెడతారు పది సంవత్సరాల సుదీర్ఘ పోరాటం అయినా కూడా మేము ఇచ్చినటువంటి అధికారుల మాటలు చేస్తున్నాం మేడం మీరు అడిగితే నచ్చితే మీరు సైజు ఉంటున్నారు మీకు నచ్చకపోతే అప్పుడు యాక్షన్ తీసుకోవాలి తప్ప మీరు ఏం మీకు ఇష్టం వచ్చినట్టు చేస్తా అంటే అది మీకు ఇబ్బందే మాకు બસ સાટા ના સર મારી એની સારા ચેપે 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 વીટલા ના રાખવા પડે તો આ આટલું મતલબ આવצત એ રેલા પ્લીઝ ના આને સાબિયા ભારાસ અધિકાર દૌરજો ના ભારત અધિકારી દોરજો નો દોરજો નવ મકર ભેટળો મકર ભેટળો મકર ભેટળો ભારત સરકાર દૌરજો નવ ભારત અધિકાર દૌરજો ન દૌરજો ના